కార్యక్రమం ముఖ్యంగా మా స్నేహితుడు శ్రీ నేలపూడి బాలరాజ్ అనే ఆయన మన గంగలకుర్రు అగ్రహారంలో, అంటే మా చిన్నప్పుడు బ్రాహ్మణ అగ్రహారం, గంగలకుర్తి గ్రామం, ఆ గంగలకుర్రులో అందరూ బ్రాహ్మణులే. అటువంటి బ్రాహ్మణుల మధ్య బాబాసాహెబ్ అంబేద్కర్ని విగ్రహ ప్రతిష్టని ప్రతిష్ఠించడానికి, అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆయన వివాహకర్తగా మన డిబి లోక్ గారు, అప్పుడు బివి రమణయ్య గారు, చోడగిరి చంద్రరావు గారు బుద్ధునితో నేను గుర్తుగానే చిన్న లక్షణ వేయించాం. అది చంద్రరావు గారి మన బాలరాజు గారి యొక్క వివాహ కార్యక్రమానికి వేసినటువంటి ఆ రోజున రమణయ్య గారు, చోడగిరి చంద్రరావు గారితో బాలరాజు. అంటే అప్పటి నుంచి అంబేద్కరిజాన్ని ఒంటికి పుట్టించుకుని బాలరాజు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎంతోమందిని అంబేద్కరీలుగా తయారు చేసి, మరి గంగలకుర్రు గ్రామం అంటే అమలాపురంలో శ్రీ డిబి లోక్ గారు, ఎన్ఎం ఋషి గారు వీళ్ళిద్దరే ఇక్కడ మెయిన్ అంబేద్కరేట్లుగా ఉంటూ, వీళ్ళిద్దరూ కూడా ఔరంగాబాదులో లా చదివి మహారాష్ట్రలో ఉన్నటువంటి అంబేద్కరిజాన్ని ఒంటి పట్టించుకుని మన గ్రామాలకి రమణయ్య గారి సారథ్యంలో వీరందరూ కూడా చక్కగా మరి ప్రతి ఒక్కడికి అంబేద్కరిజాన్ని నేర్పిన వ్యక్తులు వీరిద్దరు. అప్పుడు మా బాలరాజు వారి మిత్రబృందం గంగలకూరులో ఉన్నటువంటి మేము ఆ రోజుల్లో మరి లీబీ లోక్ గారు వస్తున్నారు అంటే సంబరం అనమాట. అంబేద్కరిజానికి అంబేద్కర్ బర్త్డేలు చేయడానికి లోక్ గారు వస్తున్నారు, ఆయన్ని రెండేళ్ల బండి మీద ఊరేగిద్దామా గుర్ర బండి మీద ఊరేగిద్దామా అనుంటూ ఒకసారి అయితే నాకు తెలిసి గుర్రం బండి ఎక్కించుకుని పూలరథంతో ఆయన్ని ఊరేగించుకుంటూ గంగలకుర్రు తీసుకెళ్ళి అంబేద్కర్ విగ్రహ ప్రదర్శన చేసి మరి సంబరాలు జరుపుకోవటం ఆనవాయితీగా మారింది. అటువంటి గంగలకుర్రులో మరి మీ అందరికీ తెలుసు, ప్రిన్సిపాల్ జీపీ రమేష్ గారని బ్రాహ్మణ్ ఒక ఆయన ఉండేవారు. ఆయన కాలేజీలో చదువుతూ మేము ఆయన ఇంటి ముందు విగ్రహాన్ని స్థాపించడానికి బాలరాజు ఎంతో కృషి చేశారు. ఈ బాలరాజు మాకు చిన్నప్పటి నుంచి కూడా స్నేహితుడు కావడం వల్ల అంబాజీపేట హాస్టల్లో చదువుకుంటూ అదే రోజుల్లో స్వర్గీయ గంటి మోహన్ చంద్ర బాలయోగి గారు కూడా అక్కడే చదువుకున్నారు. వీళ్ళందరూ ఆయనకి జూనియర్స్. అయితే అక్కడ చదువుకుంటూ గంగలకుర్రు హాస్టల్లో చదువుకుంటూ ఈ రోజున అంటే ఎనభై ఆరులో సోడగిరి చంద్రరావు గారు కవి గారు అమ్మాయిని పెళ్లి చేసుకుని అనకాపల్లి నర్సీపట్నంలో పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగిగా జాయిన్ అయ్యి అక్కడి నుంచి ఆ ట్రైబల్ వెల్ఫేర్ అందరికీ కూడా ట్రైబల్ పిల్లలకి అంబేద్కరిజాన్ని బోధిస్తూ తన జీతంలో సగం జీతం అంబేద్కరిజాన్ని ఖర్చు పెడుతూ మరలా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అమలా అనకాపల్లిలో జాయిన్ అయ్యాడు క్యాషియర్గా. అక్కడి నుంచి ఆయన అసలు విజయం ప్రారంభమైంది. అప్పుడు మేమేంటంటే ఇక్కడ టెన్త్ క్లాస్ డిగ్రీ చదివిన తర్వాత అనకాపల్లి కాలేజీలో ఎంకామ్ చదువుకోవడానికి మేము వెళ్ళాం. మేము ముగ్గురు బాల్యమిత్రులం. మా ఫ్రెండ్ సరేల సంజయరావు గారు అని, ఐతాబతుల నరసబాబు అని, నేను ముగ్గురం కూడా బాలరాజు ఎక్కడున్నాడని వెతుక్కున్నాం. అక్కడ హాస్టల్లో జాయిన్ అయ్యి అక్కడ ప్రతి శనివారం సెలవు ఉన్న రోజుల్లో బాలరాజు ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. బాలరాజు అనకాపల్లి టౌన్లో గవర్నర్ వీధిలో ఉండేవాడు. అంటే చెప్పడం గొప్ప కాదు కానీ బాలరాజు వంటల్లో దిట్ట. మంచి మంచి మాకు అంటే ఇప్పుడు మనకి ఒక పచ్చి రొయ్యలు తెచ్చి చేయాలంటే ఇంట్లో చాలా అసహించుకుంటాం, ఎందుకంటే ఆ స్మెల్ భరించలేక. అటువంటి రోజుల్లో మాకు పచ్చి రొయ్యలు తెచ్చి అనకాపల్లి సంతలో పచ్చి రొయ్యలు ఫ్రై చేసి, మామిడికాయ పచ్చి రొయ్యలు వండి, అలాగే చేపలు వండి ప్రతి ఆదివారం శనివారం సెలవు రోజుల్లో మాకు భోజనం పెట్టి మమ్మల్ని సొంత తమ్ముళ్ళ చూసుకున్నాడు బాలరాజు. అందుచేత ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నేను భుజాన్ని వేసుకుని చేయడానికి ముఖ్య కారణం అంటే బాలరాజుతో ఉన్న స్నేహితులందరూ కూడా వైజాగ్లో విప్లవ గారు అని ఒక ఆయన ఉండేవారు, మీకు అందరికీ తెలుసు వైజాగ్ విప్లవ గారు. ఆ విప్లవ గారితో మంచి స్నేహం, అప్పుడే మన గద్దర్తో స్నేహం బాలరాజు, నక్సల్స్ నాయకులతో స్నేహం బాలరాజు. మరి అటువంటి వ్యక్తి ఈవేళ ఏదో నార్మల్గా చదువుకున్నప్పటి నుంచి కూడా అలాగే ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నాడు. ఆయన మరి అనకాపల్లిలో నిజంగా జాబ్ చేస్తున్నాడు అంటే పేద విద్యార్థుల్ని ఎంతోమందిని చదివించాడు, చాలామందికి ఫీజులు కట్టాడు, వాళ్ళ అన్నగారి పిల్లల్ని చదివించాడు, అన్నగారి పిల్లలకు ఉద్యోగాలు వేయించాడు. మరి అటువంటి బాలరాజు ఈవేళ అంటే అనకాపల్లిలో ఉండిపోవడం వల్ల మన అమలాపురం ఏరియాలో గంగలకుర్రు ఏరియాలో ఎవరికి తెలియదు. గంగలకుర్రు ఏరియా పుట్టిన ఏరియా కాబట్టి వాళ్ళకి తెలుసు, అమలాపురంలో నాలాంటి వాళ్ళకి తప్ప కొందరికే తెలుసు. అటువంటి ఉత్తముడు, మంచివాడు. మరి ఆ బాలరాజు గారి మామగారి యొక్క పుస్తకావిష్కరణ మహాసభ ఈవేళ మనం పెట్టుకున్నాం. మరి ఆ సభకి నేను పిలిచినటువంటి ప్రతి ఒక్కరూ ఇక్కడ విచ్చేసినందుకు వారందరికీ కూడా నేను హృదయపూర్వకమైన జై భీములు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.